బ్రైడ్ చూడవా? అయ్యప్ప హై. ఇది మన గుండె వాగు.
T9News స్వాగతం. నేను మీ గంగారాం అలియాస్ ఆంజనేయులు. కొమరం భీం జిల్లా కొమరం భీం మండలంలోని కొమరం భీం జిల్లా కేంద్రమైనటువంటి ఆసిఫాబాద్ పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఇది ఒక గుండి గ్రామం ఇక్కడ ఉందండి. ఈ గుండి గ్రామం ఇది. ఈ గుండి గ్రామంలో ఇంచుమించు ఒక 500 నుంచి 1000 కుటుంబాల వరకు ఇక్కడ నివాసం ఉంటున్నాయి. ఇక్కడ వీళ్ళంతా కూడా ఈ గ్రామంలో నివాసం ఉంటూ ఏ అవసరం వచ్చినా కూడా ఆసుపత్రి కానివ్వండి, ఈ మిగతా వ్యవసాయ సంబంధించినటువంటి మందులు కానివ్వండి, ఇంకా లేకపోతే ఏదైనా శుభకార్యాలకు సంబంధించినటువంటి వస్తువులు ఏదైనా కానివ్వండి, ఇవన్నీ తీసుకోవడానికి ఇక్కడ నుండి ఆసిఫాబాద్కి వెళ్ళి ఆసిఫాబాద్ నుంచి కొనుక్కొని రావాల్సినటువంటి పరిస్థితి ఈ ఊరికి ఉంది. అయితే ఈ ఊరిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇలాంటి చూడండి, ఒకసారి ఇటు చూద్దాం. ఇది వాగు ఉంది. ఈ వాగుకుండా అట్లా రావాలి. ఈ వాగుకుంటా వచ్చేసి ఈ వాగు దాటేసి ఎక్కడికి వెళ్ళాలి? ఈ యొక్క ఆసిఫాబాద్ పట్టణానికి వెళ్ళేసి అక్కడి నుంచి కొనుక్కొని మళ్ళీ కూడా ఇదే దారి కూడా రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇది ఆసిఫాబాద్ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరం మాత్రమే ఈ గ్రామం ఉంది. అయితే ఈ గ్రామానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే ప్రధానంగా చూసినట్లయితే ఈ వాగుకు బ్రిడ్జి కడదామని చెప్పేసి అప్పటి ప్రభుత్వంలో 2002వ సంవత్సరము అంటే ఇంచుమించుగా 22 సంవత్సరాలుగా ఈ బ్రిడ్జిను స్థాపించి అసలు ఈ బ్రిడ్జి నిర్మాణం చేద్దామని చెప్పేసి 22 సంవత్సరాలుగా కొట్టుమిట్టలు ఆడుతున్నప్పటికీ ఈ బ్రిడ్జ్ అసంపూర్తిగానే ఉంది, కానీ పూర్తి కాలేని పరిస్థితి. దీనిపైన కూడా ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు, ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సర్పంచులు మారుతున్నారు, గ్రామంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా మారుతున్నారు. కానీ ఈ యొక్క గ్రామం యొక్క పరిస్థితి మారతలేదని చెప్పేసి ఆ యొక్క ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు అంటున్నారు. ఆ తర్వాత గ్రామంలో ఉన్నటువంటి నివాసులు వీళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ యొక్క గ్రామాన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు, అసలు నాయకులు లేరు అంటున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే కోవలక్ష్మి కూడా ఈ వైపు వచ్చేసి చూసి చూడనట్టుగా వెళ్తుందని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు నివాసులు అంటున్నారు. అసలు ఈ సమస్య ఏంటిదో ఇదంతా కూడా వారి మాటల్లో మనము తెలుసుకుందాం.
ఈ బ్రిడ్జ్ గత 15 సంవత్సరాలుగా ఇది నిర్మాణంలో ఉన్నది. ఎట్లా అంటే నేను ఐదో తరగతి బడికి పోయేటప్పుడు ఇది స్టార్ట్ చేసిన నాకు ఊహ తెలిసి. దాని తర్వాత నా పీజీలు అయిపోయినాయి. మా నాన్న నన్ను భుజాల మీద దాటిస్తుండే. ఇంకో 10 సంవత్సరాలు అయితే మా నాన్న నేను భుజాల మీద దాటించేటట్టున్నది. ఎందుకంటే ముసలోళ్ళు అయిపోతారు. అయినా కూడా ఈ బ్రిడ్జ్ ఇంకా కన్స్ట్రక్షన్ అయితలేదు. ఇప్పుడు మాకేమైనా నిత్యావసర సరుకులు కావాలంటే మేము ఇట్లకెళ్ళి పోకట్లేదు ఇక వర్షాకాలం వస్తే. ఎందుకంటే అవి మొత్తం నిండే ఉంటుంది ఎప్పుడు చూసినా. ఇక పొద్దుగాల నిండిందంటే అది తెల్లారదాకా 2-3 రోజుల దాకా అట్నే ఉంటుంది. ఇక మేము పోవాలంటే 30 కిలోమీటర్ల దూరం నుంచి పోవాలి. మాకు 3-3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అరే ఏం లేదు, గడ గుట్ట కనిపిస్తుంది, ఆ గుట్ట నుంచి చూస్తే సీదా మనకు ఆసుపత్రి కనిపిస్తుంది. ఆసుపత్రిలో రెండు కాలేజీలు కనిపిస్తాయి, ఒకటి మాతృశ్రీ, ఒకటి శ్రీ చైతన్య. ఈ రెండు కాలేజీలు కనిపించేంత దూరంలో ఉన్న మాకు ఆసుపత్రి కళ్ళకు బంగారం అయింది. ఇక మేము ఆసుపత్రి పోయి మన నిత్యావసర సరుకులు కొనాలంటే ఇట్లా తిరిగి 30 కిలోమీటర్లు పోవాలి. ఇప్పుడు 30 కిలోమీటర్లు పోను 100 రాను 100 200 రూపాయలు ఆనే కావాలి మళ్ళీ. ఇక మేము సంపాదించేది ఇప్పుడు విలేజ్లలో ఉండేది అందరి బతుకులు ఏంటంటే నిత్య మన కూలి పనులు చేస్తూ ఉంటారు, చేను పనులు చేస్తూ ఉంటారు. మాకు వర్షాకాలం అయితే జేబులలో పైసలు ఉన్నాయి. కానీ మేము ఆసుపత్రి పోవాలంటే మాత్రం ఇక పోను 100 రాను 100 200 దానికి కావాలి, కూరగాయలకు కావాలి. అయ్యే 200 ఉంటే మాకు ఖర్చుల కన్నా అయితే. ఇప్పటికైనా కొంచెం జర ఈ బ్రిడ్జ్ ఏమైనా చేస్తే చదువుకునే విద్యార్థులకు కానీ పోయొచ్చే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే బ్రిడ్జ్ లైఫ్ ఒక 50 సంవత్సరాలు నేను గూగుల్లో చదివింది, కానీ ఇప్పటికి ఆల్రెడీ 15-20 సంవత్సరాలు అయిపోయింది. ఇంకో 10 సంవత్సరాలు అయితే అది కట్టినా కూడా లాభం లేదని నేను చెప్తున్నా. ఎమ్మెల్యే గారు కానీ మరి కలెక్టర్ గారు కానీ మా పైన జర దయ చూపి ఇప్పటికైనా మా బ్రిడ్జిని కంప్లీట్ చేస్తే మేము దాని మీద నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎన్ని బాధలు పడుతున్నామో మీకు తెలుసు. మీరు చాలా సార్లు మా విలేజ్కి వచ్చి విజిట్ కూడా చేసిండ్రు. ఇప్పటికైనా మా పైన చిన్న కరుణతోని మా బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మా గుండి ప్రజల తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎట్లా అంటే మళ్ళీ 3-3 కిలోమీటర్లు ఆస్వాద్ అయితే ఆస్వాద్ పోయే తొవ్వలు ఎట్లుందంటే మొత్తం దుబ్బ రోడే. ఇక ఫ్లైఓవర్ నుంచి వెళ్ళి 1 కిలోమీటర్ ఉంటుంది ఈ డాంబర్ రోడ్. అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఈ గుండి దూరం కూడా ఏం లేదు, 3 కిలోమీటర్లలోనే మళ్ళీ దుబ్బ రోడ్. సరే మరి ఇట్లకెళ్ళి తిరిగి మరి ఏదైనా ఆపదలో పోదామంటే అటుకెళ్ళి దుబ్బ కూడా మరి వస్తుంది. ఆ ఉర్ర ఇటుకే గట్టిగా వర్షం పడ్డదంటే అటుకే తొవ్వ బందు. ఇక ఎటు పోకుండా అటు పోకుండా ఇటు రాకుండా ఇక సరే మరి ఇట్లకెళ్ళి ఇక వాగు తక్కువ ఉన్న ఆ ఉర్ర తక్కువ ఉన్నప్పుడు పోదామని అంటే ఆ తొవ్వ ఎట్లుంటుంది అంటే ఇక అది కూడా దుబ్బతోవనే. మా ఊరు నుంచి వెళ్ళి కన్నడగం వరకు 5 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 5 కిలోమీటర్లు మొత్తము ఇక కంకర దుబ్బ ఇదే ఇక బురద బురదనే. ఇక అటు పోయిందంటే నాగిన్ డ్యాన్స్ చేసినట్టే ఇక. అంటే ఒక మాట చెప్పాలంటే గిన అంబులెన్స్ కూడా సరిగ్గా రాలేని సిచ్యువేషన్ మా విలేజ్.
ఓకే, ఇందాక మనం చూసినట్టయితే ఈ యొక్క గ్రామ నివాసుల యొక్క పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్ అండి, ఆటో నడుపుతాడు. ఆ యొక్క గుండి గ్రామం నుంచి ఆసిఫాబాద్ వరకు ఇంచుమించు 4 కిలోమీటర్ల వరకు ఈ యొక్క ఆటో నడుపుతారు. వాళ్ళు ఆటో నడుపుతారు కాబట్టి ఈ యొక్క గ్రామం నుంచి నిత్యము వేలాది మందిగా ఈ రోడ్డు గుండా ప్రయాణం చేసాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీళ్ళకు ఈ వాగు బ్రిడ్జి లేకపోవడం వల్ల, వాగు ఉండడం వల్ల, ఈ వాగు ఉధృతంగా ప్రవహించడం వల్ల అయితే ఈ ఒక ఆటో ఆ గ్రామానికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. అట్లాంటప్పుడు ఆటోలు తీసుకొచ్చేసి ఇదిగో ఇక్కడ ఇదే ఆటో ప్లస్ ఇదంతా కూడా ఆటోలు పార్కింగ్ చేస్తారు. అంతేకాకుండా బైక్లు కూడా ఇక్కడే పార్క్ చేసేసి వాళ్ళు ఇది గుండి అనే విలేజ్ అక్కడికి వాళ్ళు వెళ్తారు. ఆ టైంలో ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఆటోల యొక్క బ్యాటరీలు కానివ్వండి, ఆటో టైర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా దొంగతనానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు కూడా ఎక్స్ట్రా డబ్బులు ఆ జేబులోకి వెళ్ళి పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొకటి చూసినట్లయితే ఈ వాగు దగ్గర అక్కడ చూడండి, అక్కడ తెప్ప ఉంది. అంటే ఏది చేపలు పట్టేటువంటి ఆ యొక్క థర్మకోల్తో చేసినటువంటి ఆ యొక్క థర్మకోల సీట్లు అన్నీ ఒక కట్టకట్టి ఆ థర్మకోల పైన ప్రయాణం చేసి ఈ వాగు దాటిస్తున్నారు. ఇది ఎంత ప్రమాదమో మనకు తెలిసినటువంటి విషయమే. ఈ ఎంత ప్రమాదమైనప్పటికీ వాళ్ళు ఈ రోడ్డు గుండా వెళ్తున్నారు. అంతేకాదు, మరొక రోడ్డు ఈ గ్రామానికి ఉంది. అది ఇంచుమించు 30 కిలోమీటర్లు మేరకు తిరిగి రావాల్సిన పరిస్థితి. ఆ రోడ్డు కూడా అధ్వానంగానే ఉందంటున్నారు. ఒకసారి ఆ రోడ్డు కూడా చూద్దాం.
గురించి దేనికైనా పోవడానికి రావడానికి, హాస్పిటల్ పోవడానికైనా, దేనికైనా, ఆటోలు పెట్టుకోవడానికైనా, ఇలా నేను దొంగలు బ్యాటరీలు కొంత పోతాను, ఆటో టైర్లు అన్నీ పీక్కపోతాను. దేనికైనా ఇబ్బంది ఉన్నది మాకు. ఏమైనా స్పందించి పోవడానికి తెప్పల మీద దాటడానికైనా ఇబ్బంది ఉన్నది మాకు, భయాందోళన. అట్లా తిరిగి పోవాలంటే 80-30 కిలోమీటర్లు పోవాలి, 80 రూపాయలు టికెట్, రాకడ పోకడ ఇబ్బంది. ఇట్లా స్పందించి ఎవరన్నా ఎమ్మెల్యే కానీ ఏమన్నా సీఎం దాకా తీసుకుపోయి మా బ్రిడ్జి శాంక్షన్ పురాగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
కంప్లీట్ చేయించాలని కోరుకుంటాం. మొత్తం కంప్లీట్ కావాలి సరే.
కంప్లైంట్ అని.
అప్పుడు ఆ రోడ్డు ఇంకో రోడ్డు ఉంది కదా, ఆ రోడ్ ఎట్లుంటుంది? ఆ రోడ్డు పరిస్థితి ఎట్లున్నది?
ఆ రోడ్డు కనార్గాం వరకు బాగుంది కానీ ఇటు మాకు బురద బురద ఉన్నది. ఇటు
కనరగామ నుంచి మీ ఊరు వరకు ఎన్ని కిలోమీటర్ ఉంటుంది? ఇంచుమించు 3 కిలోమీటర్ వరకు మొత్తం బురద, రాళ్ళు, కంకర మొత్తం తేలి ఉంటుంది.
3 కిలోమీటర్లు ఉంటుంది, మొత్తం బురద ఉంటుంది, రాళ్ళు రాళ్ళు మొత్తం పోయే కష్టం బాగా,
ఆ రోడ్డుతో కూడా పోవడానికి కూడా కష్టమే. ఎవరైనా డెలివరీ అయినా కానీ హాస్పిటల్కి వెళ్ళినా కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది?
బాగా ఇబ్బంది, మధ్యలో అయ్యే పరిస్థితి ఉంటుంది.
మధ్యలో పరిస్థితి ఉంటుంది, బాగా చాలా కష్టం.
అంబులెన్స్ కూడా సరిగా పోతే పోతే లేకుండా లేదు.
లేదు, అంబులెన్స్ కూడా దిగబడ్డ పరిస్థితులు ఉన్నాయి.
ఆంచి రావాలంటే బాగా టైం పడుతుంది మళ్ళీ అంబులెన్స్
ఎట్లా అక్కడ వాంకిడి నుంచి కష్టం అవుతుంది కదా.
రావాలంటే కష్టం అవుతుంది.
ఓకే, ఇప్పుడు పూర్తిగా మీరు ఏం కావాలనుకుంటున్నారు? ఈ బ్రిడ్జి పూర్తి కంప్లీట్గా అయ్యి రవాణా సౌకర్యం పూర్తి కావాలి.
మా బ్రిడ్జి కంప్లీట్ కావాలని చూస్తున్నాం. దసరా నుంచి అయినా దీపావళి నుంచి వర్క్ చాలు చేస్తే బాగుంటుంది.
ఉండి గ్రామానికి వెళ్ళవలసిన ఇది రెండవ రోడ్డు. ఇక్కడ ముందు నుంచి కనరగామ అనే విలేజ్ ఉంటుంది. ఆ కనరగామ విలేజ్ నుండి ఈ గుండి గ్రామానికి వచ్చేసి ఒక 5 కిలోమీటర్లు, సుమారు 5 కిలోమీటర్లు ఉంటుందని ఇక్కడ గ్రామ ప్రజలు చెప్తున్నారు. అయితే ఈ రోడ్డు కూడా ఇలానే ఉంటుంది, పూర్తిగా కూడా ఇలానే ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకెళ్ళినా ఆ తర్వాత ఇటు ముందుకెళ్ళినా కూడా ఈ రోడ్ అంటే కూడా బురదమయం ఉంటుంది. ఈ రోడ్డుకు వెళ్ళాలంటే అంబులెన్స్ కూడా రాని పరిస్థితి. ఈ పరిస్థితిలో ఈ యొక్క గ్రామ ప్రజలు నివాసం ఉంటున్నారు. ఇందాక ఇక్కడ ఈ ప్రజలు స్థానికులు చెప్పినట్టుగా మనం చూసినట్లయితే ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు ఏదైతే టౌన్కి వెళ్ళాలనుకున్నా, లేకుంటే మంచిర్యాల హాస్పిటల్కు వెళ్ళాలనుకుంటున్నా, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, ఈ మిగతా సీజన్లో వచ్చేటువంటి రోగులు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఈ రోడ్డుకుంటే వెళ్ళాలంటే కనరగామ 5 కిలోమీటర్లు, వాంకిడి వచ్చేసి ఒక 15 కిలోమీటర్లు, ఒక 12, మొత్తం మీద ఒక ఇంచుమించు 25 నుంచి 30 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆసిఫాబాద్కు చేరాల్సిన పరిస్థితి. ఒకవేళ ఈ బ్రిడ్జి కానీ అయి ఉంటే, ఇందాక మనం చూసినట్టుగా ఆ బ్రిడ్జి కానీ అయి ఉంటే 3 కిలోమీటర్లు వితిన్ 3 నుంచి 5 నిమిషాల్లో హాస్పిటల్కు చేరుకుంటారు. వాళ్ళు బాగుపడే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ యొక్క ఈ బ్రిడ్జ్ను పూర్తి చేసి ఈ యొక్క గ్రామానికి రాకపోకలు కలిగించాలని T9 ద్వారా కోరుతున్నా.
అప్పుడు వీడియోలు ఏమన్నా ఉన్నాయా మీ వాళ్ళ దగ్గర? ఇన్స్టా గ్రౌండ్ అంటే ఇన్స్టా అది వస్తుంది.
మీది అంత వద్దు మీది. కొంచెం జరుగు జరుగు, కొంచెం బ్యాక్ రా.
మొత్తం కలిపి.
30 seconds.